Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం పన్నీర్తో బిర్యానీ చేసుకుందామండి. ఈ రైతా వేసుకుని పన్నీర్ బిర్యానీ బాగా ఇలా తింటే చాలా హెల్దీదండి, చాలా చాలా మంచిది. ఇలా పిల్లలు చేసి పెడితే బాగా తింటారండి. పెద్దవాళ్ళైనా జీడిపప్పు బాదం పప్పు అన్నీ వేసుకుని ఇలా తింటే వావ్ అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ బిర్యానీ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఇలాగే చేసుకొని తినాలని అనిపిస్తుందండి. బాగా చూడండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి, అద్దరిపోతుందండి. Thank you. First మనం పన్నీర్ తీసుకోవాలండి. తీసుకొని మనం కట్ చేసుకుందాం. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. కడాయి అయినా గిన్నె అయినా పెట్టి ఇందులో మనం ఒక ఉందామండి నూనె వేడెక్కాలండి. అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం చూడండి కొన్ని జీడిపప్పు కొన్ని బాదం ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం కొద్దిగా. ఇలా వేయించుకొని మనం ప్లేట్లో తీసుకోవాలండి. ఇది పక్కన పెట్టి ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కల్ని మనం ఈ నూనెలోనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కూడా మనం ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా తీసుకొని పక్కన పెడతాం. ఇప్పుడు మనం చూడండి అదే నూనెలో మనం అయితే మసాలా దినుసులు వేసుకుందామండి. బిర్యానీ మసాలా ఇందులో వేసుకోవాలి. స్టార్ పువ్వు, షాజీరా, మరాఠీ మొగ్గ, లవంగం పట్ట అన్ని, జాజికాయ అన్నీ ఇందులో వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అలాగే మనం ఒక ఉల్లిపాయ అండి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం క్యారెట్ ముక్కలు అండి, ఒక క్యారెట్ సన్నగా తరిగేసుకుంటున్నాను ముక్కలు. అలాగే మనం 4 బీనీస్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా వేగాలి. అలాగే ఒక చెంచా క్యాప్సికమ్ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా మగ్గనియాలండి. మనం కూరగాయలు ఆప్షనల్ అండి, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, మన దగ్గర ఉంటే, లేకుంటే ఇలాగే చేసుకోవచ్చు మనం. ఇలాగే వేగిన తర్వాత మనం చెంచా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఫ్రెష్ది వేసుకొని వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఒక టమాటా అండి, టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇందులో ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ 2 చెంచాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటుందండి ఇది మసాలా వేసిన కారం. అలా బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే మనం ఒక్క చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మగ్గనిద్దాం. ఇందులోనే గుప్పెడు పుదీనా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి బాగా వేయించుకుందాం ఒక 2 నిమిషాలు. అలాగే ఒక చెంచా పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ మనకు ఒక నిమిషం వేగిందండి. ఇందులో సగం నిమ్మరసం వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం చూడండి, మనం ఒక గిలాస్ బియ్యం అండి అన్నం చేసి పెట్టుకున్నానండి. డైలీ చేసే బియ్యమే అన్నమే నేను చేసానండి, బాస్మతి కాదు. ఈ పొడి అన్నాన్ని మనం ఇచ్చేసుకుందాం కదా, దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు మనం పన్నీర్ వేయించి పెట్టుకున్నాం కదండి, ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఇందులో కలిపేసుకుందామండి. ఇలా వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి. మనం వేయించి పెట్టుకున్నాం బాదం జీడిపప్పు, ఈ ముక్కల్ని కూడా మనం వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా వేసుకున్నాక మనం ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం 2 నిమిషాలు దమ్ చేసుకుందామండి. చూద్దామండి, 2 నిమిషాలు అయితే అయింది, దమ్ అయితే అయిపోయింది మనకు. చూడండి ఎంత బాగా అయిందో దమ్ము. ఒకసారి బాగా కలిపేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.